తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన మిర్యాలగూడ పరువు హత్య కేసులో నల్గొండ రెండో అదనపు సెషన్స్ కోర్టు జిల్ సంచలన తీర్పు వెల్లడించింది. ప్రణయ్ను దారుణంగా చంపిన సుభాష్ శర్మకు మరణశిక్ష, మిగిలిన ఆరుగురు నిందితులకు జీవిత ఖైదును విధించింది. ప్రణయ్ హత్య కేసులో పీపీగా వ్యవహరించిన దర్శనం నరసింహతో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి మిర్యాలగూడ ప్రణయ్ హత్య కేసులో అయితే ఈరోజు సంచలనమైన తీర్పు వెలువరించింది. అయితే ఈ కేసులో మొదటి నుంచి కూడా స్పెషల్ పీపీగా దర్శనం నరసింహారావు అయితే తన యొక్క వాదనలు వినిపించారు. సరే, ఈరోజు తీర్పు ఎలా చూడవచ్చు?
ఇది స్వాగతించవలసింది యావత్ భారతదేశం, తెలుగు రెండు రాష్ట్రాలనే కాకుండా యావత్ భారతదేశాన్ని కదిలించినటువంటి ప్రణయ్ పెరుమల్ల ప్రణయ్ కుల దురంకార హత్య. ఈ హత్య జరిగిన వెంటనే సమాజం పూర్తిగా సమాజం అంతా కదిలింది. పౌరహక్కుల సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలతో సహా అందరూ స్పందించారు. ఈ కుల దురంకార హత్యను ఖండించి మారుతిరావు చేసినటువంటి ఈ హత్యను అన్ని వర్గాలు ఖండించినాయి. ఆ రోజు ప్రజా వెల్లువను దృష్టిలో పెట్టుకొని కానీ, ఈ నేర తీవ్రతను దృష్టిలో పెట్టుకొని కానీ ఆనాడు ఉన్నటువంటి ఎస్పీ గారు రంగనాథ్ గారి కేసును ఛాలెంజ్గా తీసుకొని పి శ్రీనివాస్ డిఎస్పీ గారిని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ ప్రకారం అపాయింట్ చేయడంతో మొత్తంగా ఇన్వెస్టిగేషన్ చాలా పకడ్బందీగా సక్సెస్ఫుల్గా నేరస్తుల కదలిక, నేరానికంటే ముందు పెరుమల్ల ప్రణయ్ కుమార్ హత్య కంటే ముందు, హత్య తర్వాత టవర్ లొకేషన్తో సహా పూర్తిగా వాళ్ళ ఫోన్లు కలెక్ట్ చేసి రికవరీ చేసి వాటిని రిట్రైవ్ చేసి వర్కింగ్ కండిషన్స్ ఉన్నాయా లేవని చూసి ఎఫ్ఎస్ఎల్కి ఫార్వర్డ్ చేసి ఎఫ్ఎస్ఎల్ సైంటిఫిక్ ఎవిడెన్స్ దీంట్లో దాదాపు పదిహేడు మంది సైంటిఫిక్ ఆఫీసర్లు ఈ retrieve of the mobile phones కావచ్చు, సీసీ ఫుటేజ్లు కావచ్చు, తగినటువంటి సమాచారం, చాలా విలువైనటువంటి సమాచారాన్ని సేకరించి కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. కాబట్టి చాలా పకడ్బందీ ఇన్వెస్టిగేషన్ జరిగింది ఈ కేసులో. అంతే ఎత్తున ప్రాసిక్యూషన్ కూడా కోర్టు లోపల ఛాలెంజ్గా తీసుకొని ప్రతి విట్నెస్ వారిచ్చేటువంటి సాక్ష్యం చాలా క్రెడిబుల్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్గా, క్రెడిబుల్ సాక్ష్యంగా కోర్టులో రికార్డ్ చేయడం జరిగింది. ఈ డెబ్బై ఎనిమిది మంది సాక్షుల్లో అందరూ కూడా వారు వారు చూసినటువంటి సంఘటన కావచ్చు, వారికి తెలిసిన నేర సమాచారం కావచ్చు, చాలా పకడ్బందీగా ఎలాంటి కాంట్రడిక్షన్, ఒమిషను, ఎలాంటి వేరియేషన్ లేకుండా సక్సెస్ఫుల్గా ప్రాసిక్యూషన్ ఎస్టాబ్లిష్ చేసినాం. దీంట్లో త్రీ not two హత్య నేరం, అట్లాగే కుట్రపూరితమైనటువంటి వన్ ట్వంటీ బి, అట్లాగే పెరుమల్ల ప్రణయ్ కుమార్ మాల కమ్యూనిటీకి చెందినవాడు కాబట్టి అతను ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద సెక్షన్ త్రీ టు ఫైవ్ కింద కూడా ఈ నాలుగు సెక్షన్ల కింద కోర్టు వారు ఛార్జ్ ఫ్రేమ్ చేశారు. ఈ సెక్షన్లు అన్నీ కూడా ప్రాసిక్యూషన్ సక్సెస్ఫుల్గా అందరి ముద్దాయిల పైన ఎస్టాబ్లిష్ చేసింది.
ఏ వన్ మారుతీరావు దగ్గర నుంచి ఏ ఎయిట్ నిజాం వరకు కూడా వీళ్ళ పాత్రలు ఎలా ఉన్నాయి? దీంట్లో మెయిన్ పాత్ర ఎవరు పోషించారు?
దీంట్లో మెయిన్ పాత్ర అంటే కుల వివక్ష అనేది మారుతిరావుకు ఎప్పుడు కనపడ్డదంటే, ఒక మాల కులం వాడు పెరుమల్ల ప్రణయ్ అనేవాడు నా కూతురుని ప్రేమ వివాహం చేసుకుంటాడా, నేను ఈ సమాజంలో ఎట్లా తలెత్తుకొని తిరగాలనేది భావించి దానికి తోడుగా తన తమ్ముడు కూడా ఆ హత్యా నేరానికి ప్రేరేపించి మన పరువు మిర్యాలగూడలో పరువు ప్రతిష్టలకు భంగం కలిగిందని చెప్పి అతను కూడా ఇన్వెస్టిగేషన్ చేయడము, అట్లాగే ఇతని దోస్త్ ఎవరైతే కరీం మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ లీడర్ ఉన్నాడో అతను సహాయం కోరితే అతను మా అబ్దుల్ బారిని ఇంట్రడ్యూస్ చేస్తాడు. మారుతిరావుకు ఒక కోటి రూపాయలు డీల్ కుదుర్చుకుంటాడు. ఒక కోటిలో పదిహేను లక్షలు అడ్వాన్స్ ఇస్తాడు. ఆ తర్వాత బారి అనే అతను ఏటూను బీహార్ నుంచి అతను రైల్ రాజమండ్రి జైల్లో పరిచయం కాబట్టి బీహార్ నుంచి అతన్ని హైదరాబాద్కు పిలిపించుకుంటాడు ఈ హత్య గురించి. ఈ ఏటు సుభాష్ కుమార్ శర్మకు అస్గర్ అలీ నల్గొండలో ఉన్నటువంటి అస్గర్ అలీని లింక్ చేస్తాడు. అస్గర్ అలీ ఏ ఎయిట్ నిజాంను తోడుగా తీసుకుంటాడు. వీళ్ళంతా కలిసి ఏటును సుభాష్ కుమార్ శర్మను వివిధ లాడ్జీలలో, మలకపేట అనుపమ లాడ్జిలో, అట్లాగే సవేరా లాడ్జిలో, వేణుగోపాలస్వామి లాడ్జి నార్కెట్పల్లిలో హత్యకు ముందు ఇతన్ని పెట్టడము, వీళ్ళు సహకరించడము, అట్లాగే శ్రావణ్ మీద ముఖ్యంగా అన్న ఈ హత్య చేయడానికి మారుతిరావు చేయడానికి ప్రాపర్టీ విషయంలో బిల్డీడ్లు ఎగ్జిక్యూట్ చేయడము, ప్లాట్లు అమ్మడము, ఆ డబ్బును సమకూర్చడంలో అతని పాత్ర కూడా కీలకంగా ఉంది. అమృతవర్షిని తన సాక్ష్యంలో ఏ సిక్స్ శ్రావణ్ కుమారు పాత్ర చెప్తుంది. అతన్ని హింసించేవాడు, రాఘవ థియేటర్లో సినిమాకు పోయినప్పుడు కొట్టేవాడని చెప్పి ఆమె కూడా ఎవిడెన్స్ చెప్తుంది. మొత్తంగా కూడా కోర్టులో మేము oral evidence, documentary evidence, technical evidence, scientific ఎవిడెన్స్తో సహా ప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ తీర్పు వచ్చింది. ఈ తీర్పును మేము స్వాగతిస్తాం.
జడ్జి గారు ఎలాంటి తీర్పు ఇచ్చారు? వీళ్ళకి నిందితులకి ఎలాంటి శిక్ష పడింది?
ఈ తీర్పులో ఏటు ఎవరైతే కీలకంగా హత్య హత్య నేరం చేశాడో ఆ హత్య నేరానికి మరణశిక్ష విధించడం జరిగింది ఏటు సుభాష్ కుమార్ శర్మ మీద. ఏ త్రీ ఎవరైతే కాన్స్పిరేటర్గా ఏ టూకు సహకరిస్తూ ఎప్పటికప్పుడు ప్రణయ్ కుటుంబాన్ని నిఘాబెట్టి రిక్కి చేశాడో అతనికి యావజీవ కారాగార శిక్ష, అట్లాగే పదివేల రూపాయల జరిమానా. ఏ ఫోరు అబ్దుల్ బారికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ తో పాటు పదివేలు జరిమానా. ఏ ఫైవ్ కరీం కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ పదివేలు జరిమానా. ఏ సిక్స్ కూడా life imprisonment, A seven A eight కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ సెక్షన్లు త్రీ not two హత్యా నేరము, వన్ ట్వంటీ బి కుట్ర నేరాలు, S C S T P O act section three two five కింద నేరం ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఈ సెక్షన్ల కింద కోర్టు వారు శిక్ష ఖరారు చేశారు.
ఇంకో సంచలనం తీర్పు అనుకోవచ్చుగా, ఇంక రెండోసారి ఇలాంటి ఘటనలు చేయాలని కూడా భయపడే తీర్పు అనుకోవచ్చు.
ఎస్, ఈ తీర్పు వల్ల ఖచ్చితంగా కుల పరమైనటువంటి హత్యలు చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు గొడ్డలి పెట్టుగా చెప్పుకోవచ్చు. ఈ తీర్పు ఖచ్చితంగా మనుషులను మారుస్తుందని చెప్పి ఆశించవచ్చు.
ఇది మొత్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి ఈ మిర్యాలగూడ ప్రణయ్ హత్య కేసులో అయితే ఈ రోజు సంచలనమైన తీర్పు వెలువరించారు. నల్గొండ సెషన్స్ కోర్టు, అదేవిధంగా ఎస్సీ కోర్టు న్యాయమూర్తి రోజారామణి అయితే సంచలన తీర్పు ఇచ్చారు. ఎవరైతే కేసులో ఏటీగా ఉన్నారో సుభాష్ శర్మకి అయితే ఉరిశిక్ష, అదేవిధంగా మిగిలిన ఆరుగురు నిందితులు కూడా జీవిత ఖైదు విధిస్తూ కూడా సంచలనమైన తీర్పు అయితే వెలువరించారు. ఇది రెండు తాజా సమాచారం. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.